అద్గది.
అవునర్రా, డాక్టర్ అంటే ఎవలర్రా? ఇదేంటి విలేజ్ పాపకి కొత్త పిచ్చి పట్టుకుందైతే ఇలా క్వశ్చన్ అడుగుతుంది. డాక్టర్ అంటే ఎవరికి తెలీదు? డాక్టర్ అంటే కనిపించే దేవుడర్రా. కనిపించని దేవుడు మనకి జన్మనిస్తే కనిపించే ఈ డాక్టర్ దేవుడు మనకి పునర్జన్మనిచ్చేతడని చెప్పుకొచ్చేస్తున్నారు చాలా మంది. అయితే డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానమని మీరు అందరూ బాగా చెప్తున్నారు, కానీ ఈ డాక్టర్లోట కూడా చాలా మంది ఫేక్ డాక్టర్లు ఉన్నారటర్రా. ఇదేంటిది, ఏ వస్తువులకైనా ఫేక్ వస్తువులు ఉంటాయి, కానీ ఇప్పుడు డాక్టర్లు కూడా ఫేక్ డాక్టర్లు ఉంటారా అని తెల్లబోయి చూడకండి. నేను అన్నాను కదా చెప్పడానికి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే మన దేశంలోట అక్షరాల పది లక్షల మంది ఫేక్ డాక్టర్లు ఉన్నారటర్రా. అయితే ఇటీవల ఏంటి జరిగిందంటే ఇదేటమ్మా ఉత్తరప్రదేశ్లోని, మీకు అందరికి తెలిసే ఉంటుందర్రా ఈ విషయము. పాపం తొమ్మిది నెలల నిండు గర్భిణికి ఒక ఫేక్ డాక్టరు ఒక ఇంజక్షన్ బదులు ఇంకో ఇంజక్షన్ చేసాండా. అయితే ఆవిడతో పాటు ఆవిడ కడుపులో ఉన్న బిడ్డ కూడా చచ్చిపోయిందర్రా. చాలా పాపం కదా. ఇది పక్కనెడితే మరి ఇదే రాష్ట్రంలో ఇంకో ఫేక్ మహానుభావుడు ఏటి చేసినాడు తెలిసిన, ముప్పై రెండేళ్ల మహిళకి పెయిన్ కిల్లరు ఇంజక్షన్ చేసినాడు. చేస్తే ఏటైంది అనుకోనరు, ఆవిడ పాపం ఆవిడ చెయ్యే కోల్పోయిందటర్రా. సి ఏటమ్మా ఇలాగ తయారైనారు ఈ ఫేక్ డాక్టర్లు. అయినా మంచి డాక్టర్లు ఎవరో ఫేక్ డాక్టర్లు ఎవరో ఎలా గుర్తుపట్టాలో ఏటో నాకైతే అర్థం కావట్లేదు. అయితే ఒడిస్సాలోట రూర్కెలా అని ఆ ఊర్లోట ఒక ఫేక్ డాక్టర్ని అరెస్ట్ చేశాను రమ్మ పోలీసులు. మంచి పని అయింది, గొంటడికి ఇలాగే అవ్వాలనుకున్నమ్మా. అవును లప్ప, అయితే ఈ ఫేక్ డాక్టర్స్ ఎలా పుట్టుకొచ్చేస్తారర్రా? అయితే నాకు కూడా ఈ సందేహమే కలిగిందర్రా. కూసింత లోపలికి వెళ్తే మరి పది లక్షల మంది ఈ ఫేక్ డాక్టర్లలోట నాలుగు లక్షల మంది ఎవరు అనుకుంటాండ్రు? ఈ యునాని, ఆయుర్వేద, సిద్ధ, హోమియోపతి డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళటర్రా. అయితే వీళ్ళు డిగ్రీ పూర్తి చేసినాక వీలేటి ఫేక్ డాక్టర్లు ఏటు కాదు, ఈ నాలుగు లక్షల మంది మంచి డాక్టర్లే. అయితే వీళ్ళు ట్రీట్మెంటింగ్లు చెయ్యొచ్చు, కానీ అయితే ఈ అలోపతిక్ మెడిసిన్ లేట్ అయితే ఉన్నాయో వాటిని ప్రిస్క్రైబ్ చేయకూడదర్రా. అయితే ఈ డాక్టర్లు చెయ్యాల్సిన పనులే కాకుండా చేయకూడని పనులు కూడా చేసేసి డాక్టర్లని పేర్లు తెచ్చేసుకుంటారర్రా. మరి ఈ ఫేక్ డాక్టర్లలో పుట్టుకురావడానికి అసలైన కారణం ఏంటనుకుంటారు? నిజమైన డాక్టర్ల కొరతటర్రా. అయితే జనరల్గా చెప్పుకోవాలంటే వెయ్యి మందికి గాను ఒక డాక్టర్ ఉండాలర్రా. కానీ మన దేశంలో ఏటనుకుంటారు, మన దేశంలో జనాభాలు ఎక్కువ కదా, పదిహేను వందల మందికట ఒక డాక్టర్ ఉన్నాడటర్రా. అయితే మన దేశంలోని ప్రపంచంలో ఎక్కడా లేని పెద్ద పెద్ద మెడికల్ కాలేజీలల్లా ఎక్కడ ఉన్నాయటర్రా. కానీ పాస్ అయ్యి బయటకు వచ్చే డాక్టర్లు మాత్రం తక్కువైపోనరట. నిండార కాలేజీలో జాయిన్ అయినప్పుడు మాత్రం నేను పొడిసేస్తాను, నేను పీకేస్తాను అనేసి డాక్టర్లు అయిపోదామని జాయిన్ అయిపోతారు. మరి లాస్ట్కి వచ్చినప్పటికి ఆంధ్ర ప్లేట్లు తిరగేసేద్దరా, పాస్ అయిన వాళ్ళు తక్కువ మంది అర్రా. మరి వీళ్ళోటి ఎంతమంది మంచి డాక్టర్లు అవుతారో చూడాలి. అయితే ప్రతి మెడికల్ కాలేజీ నుంచి వంద నుంచి నూట యాభై మంది డాక్టర్లు పట్టాలు పట్టుకొని బయటకు వచ్చేస్తానరా. మరి నిజమైన డాక్టర్లు లేరర్రా. పోను ఉన్నోళ్ళకి ఏటైనా వచ్చినా అంటే వాళ్ళకి వైద్య విద్య మీద అసలు పొట్టే లేదర్రా. ఒకడికి ఇంజక్షన్ ఇవ్వడం రాదు, ఒకడికి మెడిసిన్ ఇవ్వడం రాదు, ఒకడికి కట్టు కట్టడం రాదు, ఒకడికి ఏ జబ్బుకి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా కొంచెం అవగాహన కూడా లేదటర్రా. ఇలాంటోళ్ళు మరి డాక్టర్లు అయిపోయి ఊర్ల మీద అందరికి వైద్యాలు చేసేస్తామంటే మన ప్యానాలు గుప్పిట్లు ఒట్టుకొని పరిగెట్టడమే. మరి మరి ఊరికే ఫేక్ డాక్టర్లు మరి పుట్టుకు రాకుండా ఉంటారా? మరి అయితే ఇతగాడి పేరు సుబేందు భట్టాచార్యర్రా. ఇతగాడు ఏటి చేస్తాడు తెలిసిన, కలకత్తాలోటల్లా పేదోళ్ళు ఉంటారు చూసినారా, వాళ్ళందరికీ ఫ్రీగా వైద్యాలు, చికిత్సలు, మరి మెడిసిన్ పంపిణీలు ఇవన్నీ చేస్తారట. అయితే ఇతగాడు ప్రపంచంలోకెల్లా youngest member of the Royal Colleges of Physicians London అటర్రా. అయితే ఇతగాడు ఎలాగని గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా సాధించినాడర్రా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, అయితే భారత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారి చేతుల మీద లైఫ్ టైం అచీవ్మెంట్ కూడా సాధించినాడు ఈ సుబింద్ భట్టాచార్య. సాలడ్ గొప్పడు కదా. కానీ ఎక్కడ అసలు విషయం ఉంది, ఇతగాడు ఫేక్ డాక్టర్ అర్రా. మరి ఇతగాడిని డాక్టర్ అనే కంటే మంచి బిజినెస్ మ్యాన్ అనొచ్చట. ఎందుకు అనుకుంటానరా, ఇంజక్షన్ ఇవ్వడం నేర్చుకున్నాడు, మరి ఏ మెడిసిన్ దేనికి ఇవ్వాలో తెలుసుకున్నాడు, మరి ఇంక ఇప్పుడు ఏటి చేస్తాడు, ప్రజల మీద ట్రైనింగ్లు చేసాండా, మరి ఇంక సొంతగా క్లినిక్ కూడా ఎట్టిసుకోండట. అయితే ఇతగాడు చాలా మంచి పనులే చేసినాడర్రా. మరి ఇప్పుడు చాలా ప్రదేశాల్లోట మెడికల్ క్యాంపులు జరిగినప్పుడు చాలా తక్కువ మంది డాక్టర్లు వచ్చి చూసుకొని వెళ్ళిపోతారు. అది ఎప్పుడు కొత్తారో ఎవరికి తెలీదు. మరి ఇతగాడట ప్రతి నెల మెడికల్ క్యాంపులు ఎట్టేసి ఎవలెవరికి ఏటి చెయ్యాలో చూసేసి, ఎవలెవరికి ఏ మెడిసిన్లు ఇవ్వాలో ఏ ఇంజక్షన్లు ఇవ్వాలో అన్నీ చేసి మంచిగా చూసుకోండటమ్మా, అన్నీ ఫ్రీగా చేసేవాడట. మరి ఇంకొక విషయం ఏంటి తెలిసిన, ఒక ఊర్లోట ఒక ఫేక్ డాక్టరు ఎవరికో ఈ పాము కాటేసిందటర్రా. మరి వెంటనే ఈతగాడు ప్రథమ చికిత్స అందించేసి ఆ పిల్లని కాపాడాడట. మరి ఫేక్ డాక్టర్లు అని పేరుకే కానీ వీళ్ళు కూడా మంచి పనులే చేస్తాండ్రు కదా. అయితే ఇలాంటి వాళ్ళందరినీ గుర్తించి గవర్నమెంట్ ఏటి చేస్తాను తెలిసిన, కొంత కొంతమందికి తొమ్మిది సంవత్సరాల నుంచి ట్రైనింగ్లు ఇస్తాండ్రట. అయితే ఇప్పుడు ఈ ఫేక్ డాక్టర్లు చిన్న చిన్న ఊర్లో అట సంచి డాక్టర్లు అనగానో లేకపోతే చిన్న చిన్న కంపౌండర్లు లాగా కానీ అవతారాలు ఎత్తేసి కొన్ని చాలా మందికి మంచి మంచి పనులే చేస్తాండ్రు. కానీ కొంతమంది డబ్బుకు కక్కుర్తి పడి ఇలా చెత్త పనులు అలా చేస్తాండ్రు. దానివల్ల చాలా మంది పేషెంట్లు ప్రాణాలే కోల్పోతాండ్రట. మరైతే నేను చెప్పిన విషయం మీకు ఎలాగ అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫేక్ డాక్టర్లను గుర్తించేసి ఎవడైతే ఇలాంటి చెత్త చెత్త పనులు చేస్తారో వాళ్ళు పక్కకు తోసేసి మంచి పనులు చేసిన వాళ్ళందరినీ ఎలుగులోకి లాక్కొచ్చేసి వాళ్ళకి మంచి ట్రైనింగ్లు ఇచ్చేసి మంచి డాక్టర్లని పేర్లు ఇచ్చేయాలి. మరి మరి ఎక్కడి దాకా ఈ వీడియో చూసినావంటే నీకు కూడా బాగా నచ్చే ఉంటుంది కదా. అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనున్న గంట సింబల్కి ఒక ముటికి వేసినావనుకో ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఇంకెన్నో చూసేసి నువ్వు ఎంజాయ్ చేస్తావు. నాది పూచి. మరి ఉంటాను ఇంకా, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.